Hi friends, welcome to mydreamsworld. ఉదయం ఏడు గంటలు. ఫోన్ రింగ్ అవుతుంటే నెంబర్ కూడా చూడకుండానే లిఫ్ట్ చేసి హలో అంటుంది మను. అటువైపు నుంచి స్వాతి, ఒసే దున్నపోతా, ఇంకా లేవకుండా పడుకున్నావేంటి? అబ్బా, ఇంత పొద్దున లేచి ఏం చెయ్యాలి? వేస్ట్ ఫెలో, అనవసరంగా మంచి నిద్ర చెడగొట్టావు. ఆ గుడ్డి గుర్రానికి పళ్ళు తోమాలి. ఎహే ఆపు నీ సోది, ముందు విషయం చెప్పు. ఈరోజు క్యాంపస్లో ఇంటర్వ్యూలు ఉన్నాయే, లేచి రెడీ అవ్వు త్వరగా. ఓ అవును కదా, ఇప్పుడే రెడీ అవుతా. మను లేచి హడావిడిగా రెడీ అయ్యి కిందకి వచ్చి ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. ఏమైందే నీకు, బాగానే ఉన్నావా? ఏంటి మా ఇంత త్వరగా నువ్వు రెడీ అయితే అడుగుతున్నా. ఈరోజు క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఉన్నాయి, నేను వెళ్ళొస్తా, బాయ్. ఇక్కడ అభి ఆఫీస్లో. May I come in sir? Yes sir. ఆ అమ్మాయి పేరు మనోజ్ఞ, బీటెక్ అయిపోయింది. అమ్మ హౌస్ వైఫ్, నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్, వాళ్ళ ఓన్లీ డాటర్. ఇక్కడ కాలేజీలో మన మను బ్యాచ్ దీప్తి, కిరణ్, నాని, లక్కీ తెగ చదువుతూ ఉంటారు. అంతలో స్వాతి, చాలా టెన్షన్గా ఉందే మను. టెన్షన్ ఎందుకే, కూల్, వస్తే ఆన్సర్ చెప్పు, లేకపోతే సారీ చెప్పు. నీకేమి, నువ్వు బ్రిలియంట్, ఏమైనా చెప్తావు అంటుంది దీప్తి. అంతలో నాని, అయినా దీన్ని చూశాక వాళ్ళు ఫ్లాట్, అడగడానికి వాడికి గొంతు పెగలాలిగా. అది నిజమే, అందానికే అసూయ కలిగేలా ఉంటుంది ఆ అమ్మడు. అంతలో మను చాలా ఓవర్ అయ్యింది. అంతలో కిరణ్, హే పదండి పిలుస్తున్నారు. అందరూ సెలెక్ట్ అయ్యారు. కిరణ్, స్వాతి బెంగళూరులో పోస్టింగ్, మిగతా బ్యాచ్ అంతా హైదరాబాద్లో పోస్టింగ్. అంతలో లక్కీ, అందరూ సెలెక్ట్ అయ్యాం, రెస్టారెంట్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందామా? డన్. ఇక్కడ రవి, సార్ అంతా మీరు చెప్పినట్టే చేశాను, ఓకే గో. మనోజ్ఞ, నీ కౌంట్ డౌన్ స్టార్ట్, ఈ అభిరామ్తోనే పెట్టుకుంటావా? I will take revenge. అంతలో అభికి ఫోన్ వస్తుంది. Hello, what? Yeah, I will start immediate. Ravi, అర్జెంటుగా యూఎస్కి టికెట్స్ బుక్ చేయి, నేను రావటానికి టూ మంత్స్ పడుతుంది. ఇక్కడ నువ్వు మేనేజ్ చేయి, you can't అయితే డాడీ హెల్ప్ తీసుకో, బీ కేర్ఫుల్. Okay sir. ఇక్కడ అభి వాళ్ళ ఇంట్లో. నమస్తే రఘురామ్ గారు. నమస్తే శర్మ గారు, కూర్చోండి. వసు, శర్మ గారు వచ్చారు, కాఫీ పంపించు. కాఫీ తీసుకోండి శర్మ గారు అని కాఫీ ఇస్తుంది వసు. ఇదిగోండి అమ్మాయిల ఫోటోలు, జాతకాలు చూసి మీకు నచ్చిన సంబంధం చెప్తే మాట్లాడతాను. అలాగేనండి, ఏ విషయం మీకు కబుర్ చేశాను. అభిరామ్ బాబు ఎలా ఉన్నారు? ఫైన్. సరే నేను వెళ్ళొస్తాను. మంచిది. ఇప్పుడు శర్మ గారు ఎందుకు వచ్చారు అని అడుగుతాడు అభి. నీకు సంబంధాలు తీసుకొచ్చారు. ఇప్పుడే నేను పెళ్లి చేసుకోను అని ఎన్నిసార్లు చెప్పాను. అభి, నిన్ను చేసుకుంటావా అని అడగట్లేదు, నువ్వు చేసుకోవాల్సిందే. మామ్, ఎందుకు నాకు ఇష్టం లేదు అన్నా ఫోర్స్ చేస్తున్నారు? చిన్నప్పటి నుండి నువ్వు ఏది అడిగినా ఏం చేసినా మేము అడగలేదు, కానీ ఈ విషయంలో మేము ఏం చెప్తే అది నువ్వు వినాల్సిందే, it's final అంటాడు రఘు. అభి కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు.
మళ్ళీ కాల్ వస్తుంది అభికి. హలో సార్, ఫ్లైట్ రేపు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి. Okay, come and drop me at airport. Okay sir. ఇక్కడ వసు, అభి చాలా కోపంగా ఉన్నాడు. తప్పదు కదా, ఈ విషయంలో వాడు మన మాట ఖచ్చితంగా వినాల్సిందే. ఏం చేసినా వాడి క్షేమం గురించే కదా. వసు, వాడి కొంచెం నువ్వు నచ్చజెప్పు, నీ మాట వింటాడు. సరే రండి డిన్నర్ చేద్దాం. అభిని కూడా పిలువు. అభి రా డిన్నర్ చేద్దాం. నో, నాకు ఆకలిగా లేదు. ఆ అమ్మకి అబద్ధం చెప్పకూడదు అభి. ఇటు చూడు, నువ్వెవరైనా ప్రేమించావా? లేదు. మరి మేము ఏం చేసినా అది కేవలం నీ మంచి కోసమే కదా. ఈ ఒక్క విషయం నాకు వదిలే, ట్రస్ట్ మీ. ఓకే మామ్, నువ్వు ఎవరిని చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను. Really? Promise. That's my boy. Come. Dad, నేను రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి యూఎస్ వెళ్తున్నా అని అంటాడు అభి. ఇంత సడన్గా ఎందుకు? అక్కడ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్లో ప్రాబ్లం, అందుకే. ఓకే, టేక్ కేర్ అభి అని అంటాడు రఘు. ఇక్కడ కిరణ్, ఈరోజే కాలేజ్ లాస్ట్ డే, తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ. మను, సరదాగా వన్ వీక్ టూర్ వెళ్దామా? అంతలో లక్కీ, గుడ్ ఐడియా, ఎక్కడికి వెళ్దాం? నానిగాడు గోవా వెళ్దామంటాడు. పళ్ళు రాల్తాయి అని అంటుంది దీప్తి. అంతలో స్వాతి, మా అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో జాతర ఉంది, చాలా ఫేమస్, అక్కడికి వెళ్దాం. ఓకే అయితే రేపే ప్రయాణం. ఈ ప్రయాణం మను జీవితాన్ని ఏ మలుపు తిప్పుతుందో వేచి చూడాలి. ఇక్కడ మను వాళ్ళ ఇంట్లో, డాడీ నేను మా ఫ్రెండ్స్ కలిసి రేపు పొద్దున్నే టూర్కి వెళ్తున్నాం, ఒక వన్ వీక్ ఎంజాయ్ చేసి వస్తాం. గుడ్, ఎక్కడికి? స్వాతి వాళ్ళ అమ్మమ్మ ఊర్లో జాతర ఉందంట, వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళేది, కాస్త ఇంటి పట్టున ఉండొచ్చుగా అంటుంది ఉషా. అబ్బా చూడు డాడీ, మమ్మీ ఎప్పుడూ ఇంతే. నువ్వు లగేజ్ ప్యాక్ చేసుకో, మమ్మీకి నేను చెప్తా. మా మంచి డాడీ. ఏంటండి మీరు అదేం చెప్పినా సరే అంటారు. పోనీ ఉషా, రేపు జాబ్లో జాయిన్ అయితే ఎటూ వెళ్ళదు కదా, అయినా నీకు ఇష్టం లేకపోతే వద్దులే అని చెప్తా. ఆహా చాలే, అక్కడికేదో నేను గీచిన గీత అసలు దాటునట్టు ఏం బిల్డప్. ఇక్కడ పార్వతీపురం రాజా వాసుదేవి రామకృష్ణ ప్రసాద్ గారి బంగ్లా. బంగ్లా సుమారు ఎకరం స్థలంలో రెండు అంతస్తులతో విశాలమైన గదులు, చక్కని నగేషీ పనితనంతో అందమైన తలుపులు, కిటికీలు, పెద్ద పెద్ద తైలవర్ణ చిత్రాలు, ఖరీదైన కార్పెట్స్, శాండిలెర్లు, హాలు మధ్యలో ప్రత్యేకంగా రోజ్వుడ్తో చేయించిన ఉయ్యాల బల్ల ఆ బంగ్లాకి మరింత టీవీ తెచ్చిపెడతాయి. ఇంటి చుట్టూ అందమైన గార్డెన్, పెద్ద ప్రహారీ గోడతో చూడటానికి ఇంద్రభవనాన్ని తలపిస్తుంది. పార్వతీపురం గ్రామ పెద్దలు అందరూ హాల్లో కూర్చుని ఎదురు చూస్తున్నారు. మంగి అందరికీ కాఫీలిచ్చింది. మెట్ల మీద నుండి దర్జాగా దిగి వస్తున్నారు గాయత్రీదేవి గారు. అందరూ లేచి నమస్కారం అమ్మా. నమస్కారం, కూర్చోండి. జాతర ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయో కనుక్కుందామని పిలిపించాను. మీ దయ వల్ల బాగా జరుగుతున్నాయి. వచ్చిన భక్తులకు ఏమాత్రం ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. ఈసారి ఎండలు ఎక్కువగా ఉన్నాయి. అందరికీ మజ్జిగ, మంచినీళ్ళు ఏర్పాటు చేయండి. అన్నదానంలో కూడా ఏ లోటు రాకూడదు.
అలాగేనమ్మా, ఏ లోటు రానివ్వం. శేఖర్ డబ్బులు తెచ్చి ప్రెసిడెంట్ గారికి ఇవ్వు. మేము వెళ్ళొస్తాం అమ్మగారు. మంచిది. ప్రెసిడెంట్ గారు, ఏంటి ఆవిడ ముందు ఎవరు నోరు తెరవడం లేదు? ఊరికి కొత్త మొహంలా ఉన్నావు. రాజావారు పోయిన దగ్గర నుంచి గాయత్రీదేవి గారే ఈ ఊరందరికీ పెద్ద. ఆవిడ చెప్పిందే వేదం. అందరికీ ఆవిడంటే భయం, భక్తి. భక్తి కంటే భయమే ఎక్కువ. ఇక్కడ స్వాతి, మను త్వరగా కిందికి రా, మేం వెయిట్ చేస్తున్నాం. వస్తున్నా మమ్మీ, డాడీ, బాయ్. ఓకే తల్లి, జాగ్రత్త. అందరూ ఇన్నోవాలో సరదాగా పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ సాయంత్రం పొద్దు పోయాక పార్వతీపురం చేరుకుంటారు. అక్కడ గుళ్ళో అఖండం ఒక్కసారిగా జ్వలించి ఆగిపోయింది. అక్కడే ఉన్న కాశీ ఒక్కసారిగా ఉలిక్కిపడి పరుగెత్తుకుంటూ ఆ విషయం చెప్పడానికి ఆచార్యుల వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆ పల్లెటూరికి వచ్చిన అందరూ బాగా అలసిపోయి ఉండటం వల్ల రాగానే వెళ్ళి నిద్రపోయారు. ఇక్కడ రాజావారి బంగ్లా. ఆచార్య గారు, ఇంత రాత్రి వేళ ఏం జరిగింది? అమ్మ, అఖండం వెలిగి ఆరిపోయింది. ఏంటి మీరు చెప్పేది నిజమేనా? అవునమ్మా, కాశీ కల్లారా చూసి వచ్చి చెప్పాడు. అంటే అఖండం వెలిగించే అమ్మాయి అడుగు పెట్టిందనే కదా ఆచార్య గారు? అంతేనమ్మా, ఆ అమ్మాయిని మీరు తొందరగా కనిపెట్టాలి, సమయం దగ్గరికి వస్తోంది. తప్పకుండా ఆచార్య గారు, ఈ ఊరు మొత్తం జల్లెడ పట్టిస్తాను. నేను వెళ్ళొస్తానమ్మా. సరేనండి. శేఖర్, అర్థమైందమ్మా, ఇప్పటి నుండి ఆ పనిలోనే ఉంటాను. మనుకి అఖండానికి ఏం సంబంధమో, ఇంకా ముందు ముందు మను జీవితంలో ఏం జరుగుతుందో చూద్దాం. ఉదయాన్నే శ్రావ్యంగా వినిపిస్తున్న దేవి స్తోత్రాలు విని లెగుస్తుంది మను. బ్యాచ్ అంతా ఇంకా ముసుగు తన్ని పడుకునే ఉంటారు. అబ్బా, ఎంత ప్లెజెంట్గా ఉంది ఈ క్లైమేట్, వెరీ నైస్ అనుకుంటూ వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యి కిందికి వస్తుంది. స్వాతి వాళ్ళ అమ్మమ్మ గారు సీతమ్మ గారు పిండి రుబ్బుతున్నారు. ఏంటమ్మమ్మ రుబ్బుతున్నారు, గ్రైండర్లో వేయొచ్చుగా. గ్రైండర్లో వేస్తే తాతగారు తినరు, అందుకని. అయినా ఎంతసేపు, పది నిమిషాల పని. నీకు కాఫీ ఇమ్మంటావా తల్లి? వద్దు, నేను కొంచెం అలా బయటకు వెళ్ళి ఊరు చూసొస్తా. ఒక్కదానివే ఎలా వెళ్తావు? పాలేరుని తోడిచ్చి పంపిస్తా, కాసేపు ఆగు. పర్లేదమ్మమ్మ, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా. మను ఊరు చూడటానికి బయటకు వస్తుంది. అక్కడ కొంతమంది జనం భయంతో పరుగులు పెడుతున్నారు. ఒకతను మనుతో, అమ్మ త్వరగా పరిగెత్తు, గుళ్ళో బసవన్న కట్టు తెంచుకుని వస్తున్నాడు, ఎదురు పడితే ఇంకా అంతే అని హడావిడి చేస్తాడు. మను పరిగెడుతుంది. ఇంతలో పక్క సందులో నుండి బసవన్న మనుకి ఎదురు వస్తాడు. మను భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. బసవన్న మనుని చూసి నిశ్శబ్దంగా వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోతాడు. బసవన్న వెళ్ళిపోగానే మను పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తుంది. బ్యాచ్ మొత్తం లేచి హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. కంగారుగా వచ్చిన మనుని చూసి, ఏమైందే, ఏదో వెంటబడి తరిమినట్టు అలా వచ్చావు అని అడుగుతుంది స్వాతి.
ఒక ఎద్దు వెంటపడింది. ఇది పల్లెటూరు, అందుకే పార్లర్ నుంచి పంపిస్తా అన్నా. ఏం కాలేదు కదా, సరే అందరూ తయారవ్వండి, ఊరు చూసొద్దాం, రేపు మళ్ళీ జాతర మొదలవుతుంది అని అంటుంది స్వాతి. అందరూ రెడీ అయ్యి ఊరు చూడటానికి వెళ్తారు. ఏమైంది మనుకి అలా ఉంది అని అడుగుతాడు కిరణ్. అవును, పొద్దుటి నుండి అలాగే ఉంది అంటుంది లక్కీ. మను ఏమైందే? ఏం లేదు, పొద్దున ఎద్దు వెంటపడింది కదా, భయపడినట్టుంది అంటుంది స్వాతి. అవును అంతే, పదండి వెళ్దాం. అందరు కలిసి అక్కడ వాగు దగ్గరికి వెళ్తారు. వాగు చూడగానే మను మనసులో ఏదో అలజడిగా ఉంటుంది. అందరూ అక్కడ సెల్ఫీలు తీసుకుంటున్నారు. మనుకి వాగులో నుండి సౌండ్ వినిపిస్తోంది. రా, నువ్వు వచ్చిన కార్యం పూర్తి చేయి. మను ట్రాన్స్లో వాగు లోపలికి వెళ్తుంది. వాగు ఉధృతి ఒక్కసారిగా పెరుగుతూ ఉంది. సడన్గా నాని వచ్చి మనుని వెనక్కి లాక్కొస్తాడు. ఏమైందే, పిచ్చెక్కిందా మను, మను అని గట్టిగా ఊపుతాడు. అప్పుడు సెన్స్లోకి వస్తుంది. మను, are you okay? ఏమైంది? అదే నేను అడుగుతున్నా, ఏమైందే నీకు అని అడుగుతాడు నాని. పొద్దుటి నుండి జరిగిందంతా చెప్తుంది. నాని షాక్ అవుతాడు. సరే వదిలే, నేను చూసుకుంటా, పద, అందరూ వెయిట్ చేస్తున్నారు. సాయంత్రం వరకు తిరిగి ఇంటికి వెళ్ళి తిని అంతా పడుకుంటారు. మను మంచి నిద్రలో ఉండగా, రా, నువ్వు వచ్చిన కార్యం పూర్తి చేయి, ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నా, రా అని పిలుస్తుంది ఒక వాయిస్. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి చూస్తుంది. తన ఒళ్ళంతా చెమటలు పడతాయి. మంచినీళ్ళు తాగి పడుకుంటుంది. పొద్దున్నే అందరూ రెడీ అయ్యి గుడికి వెళ్తారు. మను గుడి దగ్గరికి రాగానే అఖండం పెద్దగా జ్వలిస్తుంది. ఆ వెలుతురులో ఆ భద్రకాళి మరింత ఉగ్రంగా దర్శనమిస్తుంది. వెంటనే అఖండం ఆగిపోయింది. అక్కడ ఉన్న జనమంతా ఏం జరిగిందో అర్థం కాక అయోమయంలో బిగుసుకుపోతారు. శేఖర్ అతని మనుషులు గుడి మొత్తం వెతుకుతారు. కానీ ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోలేకపోతారు. గుళ్ళో యథావిధిగా పూజలు జరుగుతున్నాయి. మను వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ జాతర బాగా ఎంజాయ్ చేశారు. గాయత్రీదేవి, ఆచారి గారు, ఆ అమ్మాయిని కనిపెట్టలేకపోయాను. జాతర ముగింపుకు వచ్చేసింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆ తల్లి ఆమెను మీ ముందు నిలబెడుతుంది అంటాడు ఆచారి గారు. అంతా అమ్మ దయ, నేను వెళ్ళొస్తాను అని వెళ్ళిపోతుంది గాయత్రీదేవి. ఆఖరి రోజు జాతర, గుళ్ళో దీపోత్సవం. అందరూ గుళ్ళో దీపాలు వెలిగిస్తున్నారు. మను, స్వాతి, లక్కీ, దీప్తి కూడా వెలిగిస్తున్నారు. మను, అదేంటి గర్భగుడి ఎదురు మండపం మధ్యలో దీపం వెలిగించలేదు అని ఆ దీపాన్ని వెలిగిస్తుంది. అఖండ జ్యోతి ఆరిపోకుండా వెలుగుతుంది. అందరూ జై కాళీ, జై జై కాళీ అని అరుస్తారు. గాయత్రీదేవి గారు వచ్చి మను చేతులు పట్టుకుని, మా వంశం నిలబెట్టడానికి వచ్చావు తల్లి, ఈ జమీనుకి కోడలివి అంటూ తల మీద నిమురుతూ ఉంటుంది. ఇదంతా చూసి కంగారుగా ఇంటికి వెళ్తుంది మను. ఇంకా ఇక్కడ ఉండలేక రిటర్న్ వెళ్ళిపోదాం అంటుంది.
ఇంట్లో జరిగిన విషయాలు ఏమీ చెప్పొద్దు. సరే అంటూ అందరూ బయలుదేరుతారు. అక్కడ వాళ్ళకి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. రోజు వెళ్ళి వస్తూ ఉంటుంది. మను కూడా ఆ విషయం మర్చిపోతుంది. రోజులు హాయిగా గడిచిపోతూ ఉన్నాయి. ఒకరోజు రఘురాం, వసుధ మను వాళ్ళ ఇంటికి వస్తారు. వేణు, ఉష, రండి రండి కూర్చోండి. ఏంటి ఇంత సడన్గా, ఏంటి విషయం? ఏం లేదు ఉషా, మీతో ఒక విషయం మాట్లాడాలి. సరే చెప్పండి. మనుని మా అభికి అడగాలని వచ్చాం. నా మనుకి అప్పుడే పెళ్ళా? వేణు, ఈ సంవత్సరం కాకుంటే నెక్స్ట్ ఇయర్ అయినా చేయాల్సిందే కదా. అవును, అదేదో కొంచెం ముందు అంతే, ఆలోచించుకోండి. అభికి మనుకి ఈడు జోడు బాగుంటుంది అని అంటుంది వాసు. అయినా ఉషా, నీకు తెలుసు కదా నాకు మను అంటే ఎంత ఇష్టమో. అత్తలా కాదు అమ్మలా చూసుకుంటా. అంతలో వేణు, మనుతో మాట్లాడి ఆలోచించి చెప్తాను రఘు. సరే మేం వెళ్ళొస్తాం అని ఇద్దరు బయలుదేరుతారు. ఏమండి మీరేమంటారు అని అడుగుతుంది ఉషా. అప్పుడే నా చిట్టి తల్లికి పెళ్ళా? అంత పెద్ద అయిపోయిందా మను? అవునండి, ఆడపిల్ల ఎంతలోకి ఎదుగుతారు. మన మనుకి కూడా చదువు అయిపోయింది కదా. నాకైతే ఈ సంబంధం వదులుకోవడం ఇష్టం లేదు. రఘు వసు చాలా మంచివాళ్ళు. అభికిచ్చి చేస్తే ఈ ఊళ్ళోనే ఉంటుంది. ఎప్పుడైనా వెళ్ళి చూడొచ్చు, ఒప్పుకోండి. సరే, కానీ మనుకి ఇష్టం లేకపోతే మాత్రం ఒప్పుకోను. మను వస్తూనే మమ్మీ డాడీ అని అరుస్తుంది. ఏంటమ్మా ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు? నా ట్రైనింగ్ అయిపోయింది, టెన్ డేస్లో పోస్టింగ్. కంగ్రాట్స్ మను, మేము కూడా నీతో ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని అంటుంది ఉషా. ఏంటి మమ్మీ, నువ్వు కొన్నాళ్ళు పుట్టింటికి వెళ్తున్నావా? అది గుడ్ న్యూసే, కానీ మనకంత అదృష్టం లేదులే అంటాడు వేణు. అంటే నేను లేకపోతే మీకు హ్యాపీ. సరే ఇప్పుడే టికెట్ బుక్ చేయండి, నేను వెళ్ళిపోతా. చూడు మను, నేను చెప్పానా మీ మమ్మీ కోపంలో ఎక్కువ అందంగా ఉంటుందని. అవును డాడీ, చాలా బాగుంది. ఆహా, ఏం ఓవర్ యాక్షన్, ఇద్దరు ఇద్దరే. సరే డాడీ, ఇందాక ఏదో చెప్తున్నావు ఏంటి? నీకు మన వసు ఆంటీ వాళ్ళ అబ్బాయి అభికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం అని అంటుంది ఉషా. ఏంటి నాకు పెళ్ళా? నేను చేసుకోను డాడీ, నేను అసలు పెళ్ళే చేసుకోను. ఎందుకు బంగారం? మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళడం నాకు ఇష్టం లేదు డాడీ. ప్రతి ఆడపిల్లకి తప్పదు కదమ్మా, నేను రాలేదా మీ నాన్నతో? నువ్వు కూడా అంతే, కొన్ని రోజులు పోతే రమ్మంటే కూడా నాకు కుదరదు మమ్మీ అని నువ్వే చెప్తావు. డాడీ మీకు నిజంగా ఇష్టమా అని అడుగుతుంది మను. అవును తల్లి, నీ పెళ్లి చూడటం నాకు అన్నిటికన్నా ఎక్కువ సంతోషం. నేను చెప్తున్నా కదా, ఆ అబ్బాయి తెలిసిన వాళ్ళ అబ్బాయే, ఈ ఊరే, ఎప్పుడైనా నువ్వు రావచ్చు, ఒప్పుకోరా? సరే నీ ఇష్టం డాడీ, నాకు ఓకే. సరే నేను ఇప్పుడే వసుకి ఫోన్ చేసి చెప్తా అని ఉషా వెళ్తుంది. వసు, మను పెళ్ళి ఒప్పుకుంది. అవునా, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక నుండి మనం వియ్యపురాళ్ళం. అభిని కూడా ఒక మాట అడిగి చెప్పవే. అభికి ఇష్టమే, ముందే అడిగాను, ఇంకా మనం పెళ్లి ఏర్పాట్లు చేసుకోవటమే. ఇక్కడ అభి అమెరికాలో వర్క్ కంప్లీట్ చేసుకుని ఇండియాకి వస్తాడు.
అంతలో వసు, అభి మన ఉషా ఆంటీ వాళ్ళ అమ్మాయికి నీకు పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యాం. సరే మామ్, అంతా నీ ఇష్టం అని చెప్పాగా, నాకు ఓకే. ఇద్దరూ పెళ్లి కొప్పుకున్నారు. మరి వీళ్ళు పెళ్లి పీటలు ఎక్కుతారో లేదో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.